రోజులుగా నేను మీడియా సమావేశాల్లో చెప్పిన విధంగానే కృష్ణపట్నం పోర్టుకి సంబంధించి కంటైనర్ టెర్మినల్ సేవలు ఏదైతే ఉన్నాయో అవి కొనసాగుతాయని పదే పదే చెప్పడం జరిగింది. అయితే చంద్రమోహన్ కొన్ని పత్రికలు, కొన్ని కాగితాలు తీసుకొచ్చి కంటైనర్ సేవలు నిలిపివేస్తున్నారు అని రకరకాలైనటువంటి ప్రచారం కాదు, దుష్ప్రచారం. అంటే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చేసేటువంటి ప్రచారాన్ని దుష్ప్రచారం అంటాం. దుష్ప్రచారం చేయడం జరిగింది. ఆ సందర్భంలో కూడా స్పష్టంగా ఒక మాట చెప్పడం జరిగింది. ఏమని చెప్పానంటే, ఖచ్చితంగా అవసరమైతే పోరాడడానికి కూడా వెనకాడను. ఒకవేళ కృష్ణపట్నంలో కంటైనర్ టెర్మినల్ సేవలు కనుక కొనసాగించకపోతే నేనే ప్రత్యక్షంగా అధికార పార్టీలో ఉండి పోరాడతానని చెప్పడం జరిగింది. ఆ రోజు అఖిల పక్షానికి కూడా చెప్పడం జరిగింది. అఖిల పక్షాన్ని చంద్రమోహన్ హోల్సేల్గా అమ్మివేసినటువంటి సంఘటనలు ఉన్నాయి గతంలో. మీరు మనందరం ప్రజల పక్షాన నిలిచేటువంటి వాళ్ళం. ప్రజల పక్షాన్ని నిలిచినప్పుడు మమ్మల్ని ఎవరిని ఆహ్వానించకుండా మీరు ఎందుకు వెళ్ళారో కూడా నాకు అర్థం కావడం లేదు. నేను ప్రజల పక్షాన పోరాడేటువంటి వాడిని అని చెప్పి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక్కడ ఏదన్నా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య అనేటువంటిది ప్రజలకి, ప్రాంతానికి సంబంధించి ఉంటే దాన్ని పరిష్కరించడానికి అధికార పార్టీకి సంబంధించి కానీ, ప్రతిపక్షానికి సంబంధించి కానీ, అన్ని రాజకీయ పార్టీలు కానీ, ప్రజా సంఘాలు కానీ చొరవ చూపించాలి. వీలైనంత వరకు ఆ కార్యక్రమాలకు అండగా నిలవాలి. లేనప్పుడు పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ పదే పదే కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం, ఒక పక్క ప్రభుత్వం, అన్ని రకాలైనటువంటి మేము ఆలోచనలు చేస్తున్నాం. కృష్ణపట్నం పోర్టులో టెర్మినల్లో ఉండేటువంటి ఆ సేవలు కొనసాగుతాయి కంటైనర్ టెర్మినల్కి సంబంధించి అని చెబుతున్నా, లేదు కంటైనర్ టెర్మినల్ ఆగిపోతున్నాయి అని ఆయన అల్టిమేటం ఇవ్వడం, చెప్పడం మనందరం చూసాం. కృష్ణపట్నం పోర్టు యాజమాన్యాన్ని నేను అడిగాను, వాస్తవాలు నాకైనా చెప్పండి అంటే, లేదు సార్, కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్స్ కొనసాగిస్తాం, ఎంతో కష్టపడి నిర్మించుకున్నటువంటి ఆ కంటైనర్ టెర్మినల్ని మేము ఎందుకు దాన్ని నిలిపివేస్తాం అర్ధాంతరంగా అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. నేను కంటైనర్ టెర్మినల్స్ కొనసాగిస్తామని చెప్పి చెప్పాం. కృష్ణపట్నం గ్రూప్ సీఈఓ ఉన్నటువంటి ఆ పోర్ట్స్కి సంబంధించినటువంటి సీఈఓగా ఉన్నటువంటి వ్యక్తి మేము కొనసాగిస్తామని చెప్పాడు. ముందేమో గోవర్ధన్ రెడ్డి చెప్పాడు, యాజమాన్యం చెప్పలేదు అన్నాడు చంద్రమోహన్. ఆ తర్వాత ఏం చెప్పాడు, యాజమాన్యం చెప్పింది మీరు చెప్పింది ఒకటేగా మాట్లాడుతున్నారు అని చెప్పాడు. వాస్తవం నిన్న చూస్తే ఆ టెర్మినల్ రావడం, కృష్ణపట్నం టెర్మినల్కి ఆ వెజల్ రావడం, వెజల్కి సంబంధించి మీడియా ముఖంగా మనందరం కూడా వెళ్ళి చూడడం జరిగింది. ఈ లోపల అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నేను చెప్పేది గతంలో నేను చెప్పా. ఏదైతే మనం మినిస్టర్కి, యూనియన్ మినిస్టర్కి రాశాం, అదేవిధంగా పాపం గురుమూర్తి గారు సెక్రటరీకి రాశాడు.
రాసి ఇదిగో ఈ విధంగా వస్తున్నాయి, దీనికి సంబంధించినటువంటి టెర్మినల్ సేవలు ఏదన్నా ఉంటే కొనసాగించండి అని చెప్పి ఆయన కూడా కోరడం జరిగింది. ఎవరైనా ఆ సేవలు కొనసాగించడానికి ప్రయత్నం చేయడంలో తప్పులేదు, కానీ రాజకీయంగా బురద జల్లాలని లేదా వాళ్ళని బెదిరించాలని, బ్లాక్మెయిల్ చేయాలనేటువంటి చేష్టలకు పూనుకోవడం సరైనటువంటి పద్ధతి కాదు. నేను ఎందుకు ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాను అంటే, దయచేసి ప్రజలు కానీ అఖిలపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ సోమిరెడ్డి ఉచ్చులో పడొద్దండి. సోమిరెడ్డి ఉచ్చులో పడి మీరు ప్రజల ముందు పలచన కావద్దు అని చెప్పి చెప్పడానికి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సంతోషం, ఎందుకంటే ఒకసారి ఈ అఖిలపక్షానికి సంబంధించి సోమిరెడ్డి తీసుకువెళ్ళిన తర్వాత అఖిలపక్షానికి సంబంధించినటువంటి అన్ని పార్టీలు, ఇతర పార్టీలు అన్నీ కూడా సోమిరెడ్డితో కలవకుండా వాళ్ళంతట వాళ్ళు స్వతహాగా కొన్ని ఉద్యమాలు చేశారు. కృష్ణపట్నం పోర్టును గురించి రౌండ్ టేబుల్ ఏర్పాటు చేశారు, దాని గురించి మాట్లాడారు, ముఖ్యమంత్రి గారికి లేఖ రాశారు. ఇది వాళ్ళ బాధ్యతని తెలియజేస్తుంది. కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి టెర్మినల్ కొనసాగాలి, ఇది మన బాధ్యత. దానికి సంబంధించి మనం ఎటువంటి వాతావరణం కల్పించాలి, ఎటువంటి చర్యలకి మనం తీసుకోవాలనేటువంటి దాని మీద వాళ్ళు స్పష్టంగా వాళ్ళ వైఖరిని అవలంబించారు. ఎస్, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళచ్చు, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళచ్చు. దానిని ఏ విధంగా మనం ఒకవేళ ఇదే జరిగితే దాన్ని ఏ విధంగా మనము కొనసాగించడానికి చర్యలు తీసుకోవాలనేటువంటి దాని మీద రౌండ్ టేబుల్స్ అన్నీ పెట్టచ్చు. కానీ ఈ రౌండ్ టేబుల్ ఏం రౌండ్ టేబుల్? గోవర్ధన్ రెడ్డిని తిట్టడం, ప్రభుత్వాన్ని తిట్టడం, వాళ్ళని బెదిరించడం, బ్లాక్మెయిల్ చేసేటువంటి రౌండ్ టేబుల్ ఇది. కాబట్టి రౌండ్ టేబుల్ కానీ ఇంకొకటి కానీ, గతంలో ఒక చేదు అనుభవం ఉంది ఈ జిల్లాలకు సంబంధించినటువంటి ఈ అఖిల పక్షానికి సంబంధించినటువంటి ఇతర పార్టీలకి. సెంకార్బ్ విషయం నేను పదే పదే చెప్పా. సెంకార్బ్ విషయంలో ఇది కాలుష్యం, థర్మల్ విద్యుత్ కేంద్రాలు రావడమని ఆ రోజు పాపం చంద్రమోహన్ రెడ్డి అఖిల పక్షాన్ని అందరినీ వేసుకుని జెండాలు పట్టుకుని తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి కొమ్ముగాచి వాళ్ళతో సాయంత్రానికి బేరసారాలు మాట్లాడుకుని ముందుగానే ప్రతిపక్షంలోనే వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి అన్ని విధాల సహాయ సహకారాలు ఎంత దారుణంగా ప్రవర్తించారంటే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళ హక్కులు హరించేటువంటి విధంగా వాళ్ళు ఏదైనా వెళితే వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టించాడు సోమిరెడ్డి. నాన్ బెయిలబుల్ కేసులు పెట్టించాడు. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వాళ్ళు ఏదన్నా వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి వెళితే జైల్లో మగ్గారు పాపం వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి నాయకులుగా ఉండేటువంటి వాళ్ళు. అటువంటి పరిస్థితి కల్పించాడు. ఏ వ్యక్తి అయితే ప్రజలకు నేను అండగా నిలుస్తాను, ఈ యాజమాన్యాలకు వ్యతిరేకంగా పోరాడతాను, ఇవి రావడానికి వీలేదని చెప్పాడో వాళ్ళకి అమ్ముడు పోయి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని జైలు పాలు చేసినటువంటి నేపథ్యం ఉంది. అక్కడ యాష్ పాయింట్లు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ యాష్ పాయింట్ల ద్వారా కాంట్రాక్ట్లో డబ్బులు గుంజుకొని వాళ్ళ మీద కాలుష్యం నేరుగా దేవరదెబ్బ గిరిజన కాలనీ మీద వేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నేను చంద్రమోహన్ని కోరుకునేది, వద్దు చంద్రమోహన్, నువ్వు 5 కోట్లకో 10 కోట్లకో ఆశపడి, 5 కోట్లకో 10 కోట్లకో నువ్వు ఆశపడి ఒక సంస్థ ఈరోజు అభివృద్ధి చెందుతుంటే పోర్టు, దాని మీద నువ్వు లంచం కోసమో లేకపోతే నీ అవినీతికో లేకపోతే నువ్వు చందాలకో వాళ్ళ మీద అబండాలు వేసి ఆ పోర్టును మూసేస్తే నీకు కనీసం ఆ రోజు జీజారావు చెప్పినటువంటి మాట ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకుంటే తల్లి లాంటి పోర్టు మీద నువ్వు అభండాలు వేస్తున్నావు గుర్తుంచుకోని అన్నాడు ఆయన.